Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. Previous వీడియోస్లో గుమ్మడి వడియాలు, మినపపొట్టు వడియాలు షేర్ చేశాను కదా. ఈ వీడియోలో ఎంతో రుచితో గుల్లగా వచ్చే pindi vadiyalu, janthika vadiyalu షేర్ చేస్తున్నాను. ఈ వడియాలు కూడా చాలా బాగుంటాయి. ముందుగా షేర్ చేసిన గుమ్మడి వడియాలు, మినపపొట్టు వడియాలు చూడలేని వాళ్ళు చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఈ వడియాలు ఎలా పెట్టాలో స్టార్ట్ చేద్దాం. పావు కిలో పండిన పచ్చిమిర్చి తీసుకోండి. వీటిని మిక్సీలో వేసి కోర్స్గా ఉండేట్టు గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఒక గిన్నెలోకి టూ గ్లాసెస్ బియ్యం పిండిని కొలుచుకొని తీసుకోండి. ఈ టూ గ్లాసెస్ బియ్యం పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేస్తూ దోశల బ్యాటర్ లాగా లూజ్గా చేసి ఉంచుకోండి. పొయ్యి లేదా స్టవ్ మీద కొంచెం పెద్దగానే ఉండే బాండి పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. టూ గ్లాసెస్ బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి నైన్ గ్లాసెస్ చొప్పున టూ గ్లాసెస్కి ఎయిటీన్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. బియ్యం పిండి మిక్స్ చేసేటప్పుడు టూ గ్లాసెస్ వరకు వాటర్ పడతాయి కాబట్టి అవి తీసేసి సిక్స్టీన్ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఈ వాటర్లోకి నైట్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం, టూ స్పూన్స్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఈ వాటర్ పూర్తిగా మరిగి పైకి పొంగుతున్నప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకొని ఉండలు పడకుండా అలానే మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. కాసేపు ఉడికిన తర్వాత టెస్ట్ చేసుకోవాలి. ప్లేట్లో కొంచెం వేసుకొని ఈ విధంగా వడియాలు బాగా వస్తే పిండి రెడీ అయినట్టే వడియాలు పెట్టేసుకోవాలి. ఈ పిండి చల్లారకుండా త్వరగా పెట్టేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే. చల్లారిపోతే పిండి చిక్కబడిపోయి వడియాలు దలసరిగా వస్తాయి. ఒకవేళ పిండి ఎక్కువ చిక్కబడిపోతే అన్నం వార్చిన గంజి లేదా హాట్ వాటర్ వేసి పెట్టుకోండి. ఇంతేనండి. ఇదే విధంగా నచ్చిన సైజెస్లో పెట్టుకోవడమే. కాటన్ లేదా సిల్క్ క్లాత్ మీద పెట్టుకోవాలి. మేమైతే సిల్క్ శారీ మీద పెట్టుకున్నాం. ఇప్పుడు జంతిక వడియాల కోసం వన్ గ్లాస్ బియ్యం, ఫోర్ స్పూన్స్ సగ్గు బియ్యం కలిపి ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. వీటిని మెత్తగా దోశ బ్యాటర్ లాగా వాటర్ వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. వాటర్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పది పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని వేసుకోండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బియ్యం, సగ్గు బియ్యం కలిపి దాన్ని వేసుకోండి. పిండి ఉండలు పడకుండా ఒకవైపు మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి.
ఇలానే మిక్స్ చేసుకుంటూ పిండి గట్టిగా అయ్యే వరకు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. కాసేపటికి పిండి గట్టిగా అవుతుంది కదా, జంతికల బ్యాటర్ లాగా. అప్పుడు పొయ్యి మీద నుండి పక్కకు తీసేసుకోవడమే. ఈ పిండిని కాసేపు చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారనక్కర్లేదు, కొంచెం గోరువెచ్చగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ లేదా ఏదైనా ప్లాస్టిక్ ప్యాకెట్ తీసుకొని పైన కట్ చేసుకొని ఈ పిండిని వేసుకోవాలి. ప్యాకెట్కి బాటంలో కూడా ఒక చిన్న హోల్ పెట్టి ఈ విధంగా జంతికలు వడియాలు పెట్టుకోవడమే. ఇదే విధంగా పిండి అంతటిని ఎన్ని వడియాలు అయితే అన్నీ పెట్టేసుకోండి. ప్లాస్టిక్ షీట్ మీద కానీ కాటన్ క్లాత్ మీద కానీ పెట్టుకోవాలి. కాటన్ క్లాత్ మీద పెట్టుకుంటే ముందుగా క్లాత్ తడిపి పెట్టుకోండి. ఈ విధంగా అన్ని వడియాలు పెట్టుకున్న తర్వాత టూ త్రీ డేస్ వరకు ఎండబెట్టుకుంటే ఎండిపోతాయి. వడియాలు ఎండాకాలంలోనే పెట్టుకుంటాం కాబట్టి ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఎండిపోతాయి. తీసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఎండబెట్టుకోవాలి. టూ త్రీ డేస్ ఎండబెట్టుకుంటే ఎండిపోతాయి. బాగా డ్రైగా అయ్యే వరకు ఎండబెట్టుకోవాలి. pindi vadiyalu ఒక రోజులో ఎండిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ కాసేపు ఒక గంట సేపు అలా ఎండలో పెట్టుకొని క్లాత్ నుండి సెపరేట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ ఈ విధంగా వడియాలు లోపలికి వచ్చేటట్టు రివర్స్లో మడత పెట్టుకొని వాటర్ కొద్దిగా జల్లుకొని చూపిస్తున్నట్టుగా తీసుకుంటే వడియాలు మంచిగా వచ్చేస్తాయి. అన్ని వడియాలు తీసుకున్న తర్వాత వీటిని కూడా ఒక క్లాత్ మీద గట్టిగా ఎండే వరకు ఎండబెట్టేసుకోండి. ఈ విధంగా గట్టిగా అయ్యే వరకు ఎండబెట్టుకుంటే రెండు రకాల వడియాలు రెడీ అయిపోయినట్లే. ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు అలానే ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలు ఆయిల్లో వేయించి చూపిస్తాను. హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే ఈ విధంగా గుల్లగా క్రిస్పీగా వేగుతాయండి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఓసారి వడియాలు ఈ విధంగా పెట్టుకోండి, మీకే తెలుస్తుంది, చాలా రుచిగా ఉంటాయి.
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.